అందరికీ నమస్తే అండి. ఒక్కొక్కసారి మా పేటీఎం బ్యాచ్ని చూస్తూ ఉంటే నవ్వాలో ఏడవాలో అర్థం కాదండి. వాళ్ళు ఒక ఫోటో ఒకటి వైరల్ చేస్తున్నారు, తిలక్ వర్మ ఫోటో కనబడుతుంది కదా. జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా తిలక్ వర్మ ఒక బహుమతిని తీసుకుంటున్నట్టుగా ఆ ఫోటోని క్రియేట్ చేశారు. పైన ఒక అద్భుతమైన మ్యాటర్ రాసుకొచ్చారు, చదివి వినిపిస్తాను చూడండి. ఆడుదాం ఆంధ్రాతో తిలక్ వర్మను గొప్ప ఆటగాడిగా దేశానికి అందించి టీమిండియా విజయానికి కారకుడివి అయ్యావు. నీకు ఈ ఈ దేశం ఎల్లప్పుడూ రుణపడి ఉంటుంది జగన్ అన్న. ఇప్పుడు ఎవడన్నా నమ్ముతాడ్రా అసలు? ఇలాంటి పోస్టులు మీరు వేస్తున్నారు కదా, కడుపుకు అన్నమా తినేది గడ్డ నాకు అర్థం కావట్లా. మరి తిలక్ వర్మకి ఆడుదాం ఆంధ్రాకి ఏమైనా సంబంధం ఉందిరా? ఆడుదాం ఆంధ్ర ఎప్పుడు స్టార్ట్ చేశారు? రెండు వేల ఇరవై మూడు అనుకోండి, ఇరవై మూడు డిసెంబరు లేకపోతే ఈ రెండింగ్లోనే రెండు వేల ఇరవై మూడు చివరిలో. అప్పటికే తిలక్ వర్మ అనే పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోతుంది కదా. అప్పటికే ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ తరఫున ఆడుతున్నాడు కదా తిలక్ వర్మ, ఆడట్లేదా? ఒరే కనీసం మనం ఏదైనా చెప్తే అతికినట్టు ఉండాలిరా. అసలు సంబంధం లేకుండా పోస్ట్ ఎడిట్ చేసేసి ఆడుదాం ఆంధ్ర ద్వారాగా మన ఆంధ్ర కాబట్టి ఇంకెలా రుద్దేద్దామని చెప్పేసి అనుకున్నారు కదా మీరు. ఒరిజినల్ ఫోటో చూపిస్తాను నాకు. ఇదిగో ఒరిజినల్ ఫోటో, పైన ఉన్నది ఒరిజినల్ ఫోటో, కింద ఉన్నది మా పేటీఎం పేజ్ ఎడిటింగ్ చేసిన ఫోటో. స్పష్టంగా కనబడుతుంది కదా. ఇప్పుడు తిలక్ వర్మ హైట్ ఎంత, ఈ ఫోటోలో ఉండే వ్యక్తి హైట్ ఎంత, ముఖ్యంగా మరీ ముఖ్యంగా మన జగనన్న హైట్ ఎంత, తిలక్ వర్మ హైట్ ఎంత, ఇద్దరిని పక్క పక్కన నించోబెడితే మన జగనన్న ఎక్కడికి వస్తాడో ఈ కొలతలు ఏమీ చూసుకోకుండా జస్ట్ ఊరికే తలకాయ తీసుకొచ్చి తలకాయ పెట్టేసాం కదా, అయిపోయి అక్కడితో. ఇంక తిలక్ వర్మని ఆటగాడిని చేసింది ఎవడరా అంటే మా జగనన్న. నమ్మేయాల్సిందే తప్పదు. ఇంకా మా గొర్రెలు అలా ఉంటాయి, కొంతమంది గొర్రెలు ఇంకా వాళ్ళు ఏం చెప్పినా సరే ఏక రుద్దుడే రుద్దుడు, సంబంధం లేని కూడా రుద్దేస్తూ ఉంటారు మన మీద. నాది ఎప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో జరిగేది. దానికి తోడు మళ్ళీ మాకు సపరేట్గా ఒక సాక్షి, అందులో ఇద్దరు పకోడీగాళ్ళు, అందులో మళ్ళీ నేను విశ్లేషణ చేసుకొస్తానంటూ ఒకటి పొద్దుల పుస్తకం పట్టుకుని ఒకటి తిరుగుతాడు ఆడొకడు. వాళ్ళకు తోడు ఈ దిక్కుమాల మందంతా కూడా. ఈ మంద ఏం మాట్లాడతారో, ఎందుకు మాట్లాడతారో, ఏమని ట్రోల్ చేస్తారో, ఎవరిని ఎవరికి ఏమని ఆపాదించేస్తారో ఎవరికి అర్థం కాదు. పైనుంచి ఆదేశాలు వస్తే వీళ్ళు ఇంకా రైట్ రెచ్చిపోవడమే. ఇంకా నిన్నటి నుంచి తెగ తిప్పేస్తున్నారు ఈ ఫోటోలు, తిలక్ వర్మ ఫోటో తెగ తిప్పుతున్నారు. నేను ఇంకా నిజమేమో అనుకున్నా స్టార్టింగ్లో చూసి, అంటే పైన మ్యాటర్ చూడాల, జస్ట్ ఫోటో చూసి ఎప్పుడో సందర్భంలో దిగుంటారేమోలే అనుకునేవాడిని నేను. వాళ్ళు పొద్దున్న పైన ఏదో స్క్రోల్ చేస్తా ఉంటే తక్కువ చూస్తే ఇదేట్రా బాబు ఆడదాం ఆంధ్ర అంటున్నారు, అంతకు ముందు నుంచి కూడా ఆడుతున్నారు కదా తిలక్ వర్మ, వాళ్ళు కొత్తగా వీళ్ళు చెప్పుకొచ్చేది ఏంటని చెప్పి ఆశ్చర్యం వేసింది. వదిలేసారే, ఇంకా ఉన్నారుగా ప్లేయర్స్, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్, హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బుమ్రా, ఇంకెవరున్నారు చాలామంది ఉన్నారు కదా, రింకు సింగ్, ఇంకా ఉన్నారు కదా చాలామంది. వాళ్ళందరినీ కూడా వేసేపోయారా?
అవసరం లేదు. మనం జగనన్న హయాంలోనే వచ్చారని అవసరం లేదు. అవసరమైతే రాజశేఖర రెడ్డి అప్పట్లో మనకు తెలియనప్పుడు ఏదో రకంగా సహాయం చేశారనో, లేదంటే ఇతర రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు రాజశేఖర రెడ్డి వాళ్ళ కుటుంబానికి ఏదో రకంగా సహాయం చేసాడనో, లేదంటే క్రికెటర్ అవ్వమని చెప్పేసి అని చెప్పాడనో రుద్దిపోయారా మా మీద. మేము నమ్మేస్తాం, గొర్రెలు కదా. మనకి ఎలాగో ఒక మంద ఉంది కదా, వాళ్ళు నమ్ముతారు, మేము నమ్మరు. ఇలాంటివన్నీ కూడా ఇలాంటి ఆశలు ఎప్పుడు వేయమాకండి. ఒక మాట నిజం ఉంటుందా? అన్నీ ఇలాంటి ఫోటో పెట్టుకుని తిరుగుతూ ఉంటారా? కనీసం భగవంతుడు సిగ్గనేది ఎట్లేదురా మీకు. ఇంకా అది జన్మకి మీకు రాదు కూడా రాదు. ఈ వీడియో ఇంతకు మించి ఎక్కువ చేసినా సరే పెద్ద టైం బొక్క. ఉంటాను మరి.